యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాలు సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా. మార్కు సువార్త ఏడవ అధ్యాయము మొదటి ఇరవై మూడు వచనాలు. తన దగ్గరికి పరిసయ్యులు, ఆ తర్వాత ధర్మశాస్త్ర పండితులు యెరూషలేము దగ్గరికి తన చుట్టూ వచ్చినట్టు మనం చూడొచ్చు. మెట్టికి ఇది రెండోసారి ఆ, ఈ మార్కు సువార్తలో ఇలా యేసు ప్రభు చుట్టూ వాళ్ళు రావడము, యేసు ప్రభులు ఏమన్నా తప్పు కనుక్కోవడం, లేక యేసు ప్రభు గురించి అభ్యంతరపడ్డం. ఎప్పుడైతే వీళ్ళు ఇలా చేరి వస్తా వచ్చారో అప్పుడు యేసు ప్రభు వారి శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేయడాన్ని వాళ్ళు చూస్తా ఉంటున్నారు. మెట్టికి చేతులు కడుక్కోకుండా భోజనం చేయడం అంటే ఆ దినముల్లో ఏదో జర్మ్స్, క్రిమి కీటకాల కొరకు చేతులు కడుక్కోవడం గురించి ఇక్కడ ప్రస్తావించట్లేదు. ఎందుకంటే ఆ మొదటి శతాబ్దంలో క్రీములు, కీటకాల గురించి వాళ్ళకి పెద్దగా తెలీదు. ఆ తర్వాత వాళ్ళు ఇక్కడ ప్రాముఖ్యంగా మాట్లాడేది పెద్దల ఆచారం గురించి మాట్లాడుతూ ఉంటున్నారు. ఇక్కడ వాళ్ళు ఈ పెద్దల ఆచారము అనంటే సహజంగా రాయబడతా వచ్చిన లేఖనాలు, దేవుడు అనుగ్రహించిన లేఖనాలని వీళ్ళు వాళ్ళ జీవితాల్లో అన్వయించుకోవడానికి కొన్ని పద్ధతులు పెట్టుకుంటా వచ్చారు. ఆరంభంలో బాగానే ఉంటా వచ్చింది. ఆరంభపు ఆశ ఏంటంటే దేవుని మాట నెరవేర్చాలని. కానీ రాను రాను వీళ్ళు కేవలము ఆ ఆచారాన్ని మాత్రమే పట్టుకున్నారు. వీళ్ళు కేవలము ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే బయట కనిపించే విషయాల వెనకాల పరిగెడతా ఉంటున్నారు. ఈ ఆచారం అనేది బాహ్యపు విషయాల్ని చూపిస్తా ఉంది. అంటే జనము మనల్ని చూసినప్పుడు ఏమి అభిప్రాయం కలిగి ఉంటారు, ఆ తర్వాత మనము చేసేది సామాజికంగా ఎలాగుంటుంది, కేవలం బయటకి మన యొక్క బిహేవియర్, మన యొక్క ప్రవర్తన ఎలాగుంటుంది, ఇది కేవలం బయట విషయాలు మాత్రమే. ఇది పెద్దల ఆచారంగా వాళ్ళు పాటిస్తూ ఉంటున్నారు. అయితే ఈ బయట విషయాల్ని వాళ్ళు పాటిస్తూ ఉంటుండగా వాళ్ళు లోపల ఉంటున్న వాక్యాన్ని, ఏ వాక్యం బట్టి అయితే ఈ ఆచారాలు వచ్చాయో ఆ వాక్యాన్ని వదిలిపెట్టి ఆచారాలు మాత్రమే పట్టుకున్నారు. అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఒక చెట్టు ఉన్నప్పుడు ఆ చెట్టు మొద్దుకి కొమ్మ వస్తుంది, ఆ కొమ్మకి ఆకులుంటాయి. వీళ్ళు ఏం చేశారంటే చెట్టు మొత్తం కొట్టేశారు, ఆకుని మాత్రమే పట్టుకొని కూర్చున్నట్టు. వీళ్ళు ఏ వాక్యము నెరవేర్చడానికైతే, ఏ వాక్యము ఆధారితంగా ఈ పెద్దల ఆచారాలు ఆరంభించబడతా వచ్చాయో వాటిల్ని విడిచిపెట్టేసి, ఆ వాక్యాన్ని విడిచిపెట్టేసి వీళ్ళు కేవలం కేవలము ఆచార రీతిగా ప్రజల అభిప్రాయం వెనకాల పరిగెత్తడం మొదలు పెడతా వచ్చి ఇలాంటి చాలా ఆచారాలు ఉండేవి. వాళ్ళ కుండల విషయంలో, వాళ్ళ చిన్న చిన్న కోపాల విషయంలో, ఇలా చాలా చాలా ఆచారాల్ని వాళ్ళు ఆ దినముల్లో ఆచరించే వారిగా ఉంటున్నారు. ఈ బ్రాకెట్లో రాయబడుతూ వచ్చిందంటే ఆ తర్వాత లేఖికులు దీన్ని జోడిస్తా వచ్చినట్టు మనం చూడొచ్చు. యేసుప్రభు వారు వాళ్ళు వచ్చి మీ శిష్యులు ఏంటి ఇట్లా చేస్తున్నారు అని అడిగేటప్పుడు యేసుప్రభు వారు నేరుగా జవాబిస్తా వచ్చాడు, సూటిగా జవాబిస్తా వచ్చాడు. మీలాంటి వేషధారుల గురించే యెషయా ఈ మాట రాస్తా వచ్చాడు అని చెప్తా ఉంటున్నాడు. లేఖనాల్లో నుంచి ఆయన జవాబిస్తా ఉంటున్నాడు. ఆచారము ఎక్కడి నుంచి వచ్చింది అనే విషయాన్ని ఆయన చూపిస్తూ ఉంటున్నాడు. యెషయా రాస్తా వచ్చాడు మీలాంటి వేషధారుల గురించే. అంటే వేషధారణ ఎప్పుడు వస్తుంది అని అంటే దేవుని అభిప్రాయం కంటే ప్రజల అభిప్రాయానికి విలువిచ్చినప్పుడు వేషధారణ వస్తుంది. వీళ్ళు ఎప్పుడైతే దేవుని యొక్క అభిప్రాయం కంటే మనిషిని ఎక్కువ అభిప్రాయం, ఎక్కువ విలువైన వాడిగా మనిషిని చాలా ప్రాముఖ్యంగా వీళ్ళు చూస్తూ ఉంటున్నారో అప్పుడు వాళ్ళ పరిస్థితి ఆ ఇంత చెడిపోతా ఉంటున్నట్టు మనము చూడొచ్చు. ఆయన అంటున్నాడు, యెషయా మీ గురించే రాశాడు. అంటే దేవుని లేఖనాల్లో మీలాంటి వాళ్ళ గురించి చాలా స్పష్టంగా రాసి పెడతా వచ్చారు. వీళ్ళు పెదవులతో మాత్రమే నన్ను స్తుతిస్తారు, వీళ్ళ హృదయములు నాకు దూరంగా ఉన్నాయి. దేవునితో సంబంధం లేవు, కానీ ఆచార రీతిగా బయట కార్యక్రమాల్లో వీళ్ళు పాలు పొందుతూ ఉంటున్నారు. ఆ తర్వాత ఇంకా పెద్ద మాట చెప్తూ ఆయన అంటున్నాడు, లేఖనాల్లో మాట, వాళ్ళు కేవలం కేవలము ఆ పెద్దల ఆచారాల్ని పెట్టుకుంటూ దేవుని యొక్క వాక్యాన్ని they nullify, దేవుని యొక్క వాక్యాన్ని ఒమ్మి చేసేస్తారు అనే మాటని వాడుతూ ఉంటున్నారు. దేవుని యొక్క వాక్యాన్ని ఒమ్మి చేస్తూ ఉంటున్నారు. కేవలం కేవలము ఆచారమును మాత్రం పట్టుకుంటా ఉంటున్నారు. అంటే లోపల ఏమి లేకుండా బయటకి మాత్రమే పట్టుకుంటా ఉంటున్నారు. ఆ తర్వాత వీళ్ళు ఎంత చాకచక్యతనంతో ఈ విషయాన్ని చేస్తాడో అది కూడా చెప్తా యేసుప్రభు అంటున్నారు, మీరు చాలా నీట్గా చేసేస్తారు, లోపల ఏదో దేవుని మీద భక్తున్నట్టే నటిస్తూ మీరు బయట ఆచారాలన్నీ చేసుకుంటా పోతారు, దేవునికి చాలా దూరంగా బ్రతుకుతున్నారని వాళ్ళకి అర్థమయ్యే క్రియాపూర్వకమైన ఒక ఒక ఉదాహరణని ప్రాక్టికల్గా తీసుకొని వాళ్ళకి చెబుతా ఉంటున్నాడు. మీరు చేసే ఆచారం ఏంటి అని అంటే, బైబిల్ చెప్తా ఉంటున్న సత్యం, అమ్మా నాన్నని ఘనపరచాలి, అమ్మా నాన్నని గౌరవించాలి అని, తల్లిదండ్రుల్ని ఘనపరచాలి అని బైబిల్ చెప్తా ఉంటుండగా, మీరు ఒకవేళ ఎవరన్నా కోర్బాన్ అంటే దేవుని కొరకు సమర్పించుకుంటే అప్పుడు మీరు వెంటనే ఇంకా అమ్మా నాన్నకు సంబంధం లేదు, ఇంకా అమ్మా నాన్నలు ఏమైపోయినా పర్వాలేదు, వీళ్ళు ఈ యొక్క పనిలో మాత్రమే నిమగ్నమైపోవాలి అని చెప్పి అమ్మా నాన్నకి చెల్లేది ఇవ్వకుండా మీ ఆచారాలతో మీరు అడ్డుకుంటా ఉంటున్నారు. ఎక్కడ దేవుడు ఇలాంటి మాటే చెప్పలేదేంటి అని అంటే, మీరు ఇంకా వాక్యాన్ని ఉల్లంఘిస్తూ అమ్మా నాన్నని అగౌరవపరుస్తూ వారికి వారికి చెందాల్సింది వారికి ఇవ్వాల్సింది ఇవ్వకుండా కేవలం దేవుని పని లేక దేవునికి ఇవ్వమని లేఖనం పాత నిబంధనలు ఎక్కడా చెప్పట్లేదు. అయితే మీరు ఆచార రీతిగా దీన్ని లబ్ధి కొరకు, దీన్ని మీ సొంత లాభం కొరకు, ఆచార భక్తి కొరకు లేఖన భాగాన్ని రాయబడిన బైబిల్ని ఉల్లంఘించేసి కేవలం మీ అభిప్రాయాలని, మీ అనువాదాలని మీరు నెరవేర్చుకుంటున్నారు. పద్నాలుగో వచనంలో ఆయన జనసమూహం వైపు చూచి, మీరు జాగ్రత్తగా ఈ విషయాన్ని వినండి, బయట నుంచి వచ్చేది మనల్ని ఎలా అపవిత్రపరుస్తుంది, లోపల నుంచి వచ్చేది అపవిత్రపరుస్తుంది, బయట నుంచి వచ్చేది ఏది కూడా మనల్ని అపవిత్రపరచదు అని ఇక భోజనాల దగ్గరకు వచ్చి చెప్తా ఉంటున్నాడు. బయట నుంచి వచ్చే ఆహారము అది మనల్ని ఎందుకు అపవిత్రపరుస్తుంది? అదొక పదార్థం, అది లోపలికి వెళ్తుంది, కొద్దిసేపు లోపల ఉంటుంది, ఆ తర్వాత దేహం నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఆయన అన్ని ఆహారాలు ఒక విశ్వాసి తినొచ్చు, ఆహారాల్లో అపవిత్రమైంది ఏది లేదు అని చూపిస్తా ఉంటున్నారు. ఇక్కడ పాత నిబంధనలేమో కొన్ని ఆహారాలు తినకూడదు అని చెబుతా వచ్చారు. అయితే ఇక్కడ యేసు ప్రభువారు ఈ ఆహారాలు విశ్వాసులకి చక్కగా మీరు తినొచ్చు అని చెప్తా ఉంటున్నాడు. అంటే లేఖనాల మీద ఉంటున్నట్టు మనం చూడొచ్చు. ఎప్పుడైతే యేసు ప్రభువారు లేఖనాల మీద ఉంటున్నారు, అక్కడి వరకు ఆయన చెప్పింది లేఖనాలే. అయితే లేఖనాల వివరణ దగ్గరకు వచ్చేటప్పటికి లేఖనాల మీద ఆయన ఈ మాటని సెలవిస్తా ఉంటున్నారు. అన్ని భోజనాలు పవిత్రమే. అంటే ఆయన దేవుడు అనే విషయాన్ని ఇక్కడ చాలా చక్కగా ఆయన చూపిస్తా ఉంటున్నారు. ఆ తర్వాత ఆయన చెబుతూ భోజనాలు మనల్ని అపవిత్రపరచవు, కానీ మన స్వభావం లోపల నుంచి వచ్చే పాప, లోపల నుంచి వచ్చే అసహ్యమైన విషయాలు అని చెప్పి హృదయంలో నుంచి వచ్చే ఆ పాపాల పట్టి అంతా రాసి ఇది మనల్ని అపవిత్రపరిచేది, ఇవి లోపల నుంచి ఏవైతే వస్తాయో ఇవి మనల్ని నిజంగా పాడు చేసేవి తప్ప బయట నుంచి వచ్చేవి కాదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా ప్రస్తావిస్తూ ఉంటున్నారు. ఇంకో మాటలో వాళ్ళు చేసేది వేషధారణ అని చూపించాడు. వాళ్ళు దేవుని యొక్క వాక్యాన్ని ఒమ్మి చేస్తూ ఉంటున్నారు, వాళ్ళు ప్రజల అభిప్రాయాన్ని ఎక్కువ విలువిస్తూ ఉంటున్నారు అనే విషయాల్ని చాలా స్పష్టంగా ప్రస్తావిస్తూ వచ్చాడు. మెట్టుకి లోపల నీ స్వభావమే చాలా ప్రాముఖ్యమైనది. అందుకనే కొత్త నిబంధనలో యేసు ప్రభువారు మన స్వభావం మార్చడానికి వచ్చారు. యేసు ప్రభు మన అలవాట్లు మార్చడానికి రాలేదు. యేసు ప్రభువారు ఉట్టి మన బయట ఆచారాలు మార్చడానికి రాలేదు. ఏదో మన నడక, బయట ఉంటున్న ప్రవర్తన మార్చడానికి మాత్రమే రాలేదు, కానీ మన స్వభావాన్ని మార్చడానికి వచ్చారు. అందుకని బైబిల్ చెప్తా ఉంటున్న మాట, నూతన హృదయం మీకు ఇస్తాను, నా ఆత్మని మీ అందు ఉంచుతాను. కనుక లోపల మార్పు, యేసు ప్రభువారు వచ్చింది లోపల మార్పు. ప్రవర్తన అనేది మనుషులు చూడడానికి మాత్రమే, కానీ ప్రవర్తన ఎందుకు చేస్తున్నాము అనే ఆ కారణం మన యొక్క స్వభావం. కనుక దేవుణ్ణి వెంబడించేటప్పుడు మన స్వభావం మారడం వెనకాలే ఎక్కువ దృష్టి పెట్టాలి. ప్రవర్తన అనేది ఆటోమేటిక్గా స్వభావం మారినప్పుడు మారిపోద్ది. ఒట్టి ప్రవర్తన మార్చుకుంటే ప్రజల దృష్టికి మాత్రమే బాగున్నట్టు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఈ లేఖనాలను అనుసరించి దేవ నీ దృష్టికి బాగుండే వారిగా మమ్మల్ని మారుస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.